నమస్తే, t&t telugu world స్వాగతం. మరణం తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం? ఒకరోజు మనందరికీ జరగాల్సిన సంఘటన మరణం. కానీ మరణంతో మన ప్రయాణం ముగుస్తుందా, లేక ఆ తర్వాత మరో ప్రపంచం ప్రారంభమవుతుందా? మరణం తర్వాత మన ప్రాణం ఎక్కడికి వెళ్తుంది? దేహాన్ని వదిలాక ఆత్మకి ఏం జరుగుతుంది? పితృలోకం అంటే ఏంటి? ఇది స్వర్గానికి దగ్గరనా లేక నరకానికి దగ్గరనా? ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పే మహాగ్రంథం గరుడ పురాణం. మనం ఈ వీడియోలో వీటి గురించి షార్ట్ అండ్ స్వీట్ గా తెలుసుకుందాం. ఇక్కడ వీడియో పాజ్ చేసి ఒక్క లైక్ చేయండి. ఈ టాపిక్ గురించి మీరు ఏం అనుకుంటున్నారో కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. మనిషి మరణించిన వెంటనే ఆత్మ దేహాన్ని వదిలిపెడుతుంది. దగ్గరగా ఉన్నవారు కన్నీళ్లు పెట్టుకుంటారు. కానీ ఆ ఆత్మ మాత్రం ఒక వినూత్నమైన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. ఈ ప్రయాణాన్ని గరుడ పురాణం చాలా స్పష్టంగా వివరించింది. ఆత్మ దేహాన్ని వదిలిన తరువాత పన్నెండు రోజులు భూమి మీదే సంచరిస్తుంది అని గరుడ పురాణంలో చెప్పబడింది. ఈ పన్నెండు రోజుల్లో మన పాపపుణ్యాల బరువుతో మన ప్రయాణం ఎటు జరగాలో నిర్ణయమవుతుంది. మన అహంకారాన్ని, క్రోధాన్ని, ఆశలను పంచభూతాలతో కలిసి విడిచిపెట్టే రోజులివి. ధర్మ మార్గాన్ని అనుసరించిన వారికి దివ్యదూతలు వస్తారు. పాపాత్ములైన వారికి యమదూతలు బయలుదేరతారు. ఇక్కడ మొదలవుతుంది పితృలోక ప్రయాణం. పితృలోకం అంటే ఏమిటి అంటే ఇది నరకం కాదు, స్వర్గం కూడా కాదు. ఇది ఒక పునర్మూల్యాంకన స్థలం. ఇక్కడే మనం మన జీవితాన్ని తిరిగి చూస్తాం. ఏం చేశాం, ఎందుకు చేశాం, ఎవరి మానసిక బాధకు కారణమయ్యాం. ఇది ఓ ఆత్మ పరిశీలన కేంద్రం లాంటిది. తరువాత ఆత్మ యముని ముందుకు తీసుకెళ్లబడుతుంది. ఇక్కడ తీర్పు మన జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆధారంగా చేసుకుని ఉంటుంది. ప్రతి పాపానికి, ప్రతి పుణ్యానికి ఒక విలువ ఉంటుంది. ఈ విలువలే తీర్పుని నిర్ణయిస్తాయి. గరుడ పురాణం మనకి ఒక సత్యాన్ని చెబుతుంది. ఇహలోకంలో మనం జీవించిన విధమే పరలోకంలో మన స్థానాన్ని నిర్ణయిస్తుంది. సత్యాన్ని మాట్లాడటం, పరులకు హాని చేయకపోవటం, ధర్మం మార్గంలో నడవటం, ఇవే మనం అక్కడకు తీసుకెళ్లే వాస్తవ పాస్పోర్ట్లు. జీవితం అంటే మనకు కేవలం రోజువారీ అవసరాలు కాదు. ఇది ఆత్మకి శుద్ధి చేసే యాత్ర. మనం ప్రతి పూట ఆలోచన, మాట, కార్యం మన తర్వాతి గమ్యం మీద ప్రభావం చూపిస్తుంది. మీరు ఇప్పుడే ఆలోచించండి, మీ ప్రాణం ఇప్పుడు వెళ్తే మీరు చేసే ఈ ప్రయాణం కాంతికి దారితీస్తుందా లేక చీకటి వైపు సాగుతుందా? గరుడ పురాణం మనకు ఏం చెప్తుంది అంటే, జీవితం తాత్కాలికం, ఆత్మ శాశ్వతం. మరణం ఒక ముగింపు కాదు, ఒక కొత్త ఆరంభం. ధర్మమే మనకి లోకంలో కూడా పరలోకంలో కూడా రక్షకుడిలా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.